Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శ్రీకాంత్, వసు, ఖుషి వెళ్తున్న కారును భార్గవ్ దగ్గరుండి యాక్సిడెంట్ చేపిస్తాడు. శ్రీకాంత్ కారుకి ఎదురుగా వస్తున్న సిద్ధు కారు తగలటం వల్లే యాక్సిడెంట్ జరిగిందని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక యాక్సిడెంట్ అయ్యి రక్తపు మడుగులో ఉన్న శ్రీకాంత్, వసుంధర, ఖుషీలను చూసి సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య కళ్ళు తెరవండి అన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య కళ్ళు తెరవండి అని సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. మామ్ మామ్ కళ్ళు తెరువు మామ్ అని సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. భార్గవ్ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటే భార్గవ్ అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. ఇక మరోవైపు సిద్ధు నామినేషన్ వేయటానికి వెళ్తూ ఉంటే సిద్ధు కారు శ్రీకాంత్కి తగలటం వల్లే కారు యాక్సిడెంట్ అయ్యి వాళ్ళు రక్తపు మడుగులో ఉన్నారని చెప్పి సిద్ధు పొరపాటు పడి శ్రీకాంత్ కారు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. వద్దురా సిద్ధు వద్దు, ఇప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళని హాస్పిటల్కి కూడా తీసుకెళ్తున్నారు, వాళ్ళ వాళ్ళు వచ్చారు, మనం ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వెళ్తే అక్కడ నామినేషన్ టైం అయిపోతుంది, పదరా వెళ్దాం అని చెప్పి సిద్ధుకి వాళ్ళ ఫాదర్ చెప్తూ ఉంటాడు. అది కాదు నాన్న, మన కార్ తగలటం వల్లే వాళ్ళకి యాక్సిడెంట్ అయింది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అది కాదు సిద్ధు, నామినేషన్ పూర్తయిన తర్వాత నీ ఇష్టం వచ్చింది చేద్దు పద అని చెప్పి సిద్ధుకి వాళ్ళ ఫాదర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భార్గవ్ అంబులెన్స్కి ఫోన్ చేయడంతో శ్రీకాంత్ వసుంధరలకు యాక్సిడెంట్ జరిగిన స్పాట్కి అంబులెన్స్ వస్తుంది. ఇక శ్రీకాంత్ అలాగే వసుంధర డెడ్ బాడీలను అంబులెన్స్లోకి ఎక్కిస్తారు. ఇంకా సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. భార్గవ్ సుపర్ణిక్ కూడా యాక్సిడెంట్ తానే చేపించాడు అన్న నిజాన్ని చెప్పకుండా మనసులోనే ఉంచుకుంటాడు. సుబ్బు ఏంటి ఇంతలా ఏడుస్తుంది, ఇప్పుడు నేనే గనక ఈ యాక్సిడెంట్ చేపించానని సుబ్బుకు చెప్తే సుబ్బు రియాక్షన్ ఏంటి అని భార్గవ్ మనసులో అనుకుంటాడు. ఇప్పుడే సుబ్బుకి చెప్పకూడదు, మెల్లగా చెప్దాంలే అని చెప్పి భార్గవ్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు తులసికి పెళ్లి మండపంలో గౌరీ పూజ చేపిస్తూ ఉంటారు. అమ్మా, ఇలా గౌరీ పూజ నీ భర్త వచ్చే వరకు చేస్తూనే ఉండు, అప్పుడు నీ భర్త ఆయుష్ పెరుగుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటే తులసి గౌరీదేవికి పూజ చేస్తూ ఉంటుంది. తులసిని చూసి శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. మన బంగారు తల్లి ఎన్నో నిందలు ఎన్నో అపవాదులు మోసింది, కానీ ఇలాంటి గొప్ప సంబంధం మనకు వస్తుందని మనం అనుకోలేదు కదండి అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్కి చెప్తూ ఉంటే, నువ్వు చేసిన పుణ్యమే మన కూతుర్లకి దక్కుతుంది లక్ష్మి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అదేంటండి, మన ఇద్దరం ఒక మాట మీద ఉండి ఇద్దరం కూడా ఎప్పుడూ మంచి పనులే చేస్తూ వచ్చాము, ఒకరికి హాని తలపెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు కదండి. ఆ దేవుడు ఆ రూపంలోనైనా మన పిల్లలకి మంచి చేస్తున్నాడు, అదే సంతోషం అండి అని చెప్పి లక్ష్మి వాళ్ళు మురిసిపోతూ ఉంటారు. ఇక తులసిపై వచ్చిన బంధువులంతా కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక అప్పుడే తులసి వాళ్ళ బామ్మ కూడా నిండు నూరేళ్లు పిల్ల పాపలతో సంతోషంగా ఉండు తల్లి అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఇంకా మరోవైపు శ్రీకాంత్ వసుంధర్లకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని వెంటనే తులసి వాళ్ళకు చెప్పాలి అని చెప్పి తులసి ఫోన్కి సుపర్ణిక ఫోన్ చేస్తూ ఉంటుంది. తులసి మండపంలో కూర్చొని ఉండటం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయదు. తులసి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. జాహ్నవి కన్నా ఫోన్ చేద్దాము అని సుపర్ణిక మనసులో అనుకుని జానుకి ఫోన్ చేస్తుంది. హలో, ఏంటి వదిన గారు ఫోన్ చేశారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. శ్రీకాంత్ అన్నయ్య, మా మామ్ వస్తున్న కారుకు యాక్సిడెంట్ జరిగింది, సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది అని సుపర్ణిక చెప్తుంది. ఆ మాట విని జాను ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఇక జాను కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. ఒకవైపు మండపంలో కూర్చున్న తులసిని అలాగే సంతోషంగా ఉన్న తన తల్లిదండ్రులను చూసి బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మ వాళ్ళకు నిజం ఎలా చెప్పాలి? అమ్మ వాళ్ళకు బావగారికి యాక్సిడెంట్ అయిందన్న నిజం చెప్తే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు? వాళ్ళ గుండెలు ఆగిపోతాయేమో అని చెప్పి జాను టెన్షన్ పడుతూ కంట తడి పెట్టుకుంటుంది. అప్పుడే విశ్వ వస్తాడు. జాను, ఏమైంది? ఎందుకు నీ కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విశ్వ, తులసి అక్కను పెళ్లి చేసుకోబోయే శ్రీకాంత్ బాబు గారి కారుకి యాక్సిడెంట్ అయిందంట అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటను విశ్వ విని ఒక్కసారి షాక్లో ఉంటాడు. ఇంకా జాను విశ్వకి చెప్తూ ఉంటే ఆ మాటలను శ్రీనివాస్ పెద్ద కూతురు మంగళ వింటుంది. అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా మంగళ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వస్తున్న కారుకి యాక్సిడెంట్ అయిందంట, సిచ్యువేషన్ క్రిటికల్గా ఉందంట అని మంగళ చెప్తుంది. ఆ మాట విన్న వెంటనే అందరూ కూడా షాక్లో ఉంటారు. ఇక తులసి సార్ అని చెప్పి గట్టిగా అరిచి పెళ్లి పీటల మీద నుంచి లేచి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వెళ్తూ ఉంటుంది. తులసి వెనకే శ్రీనివాస్, లక్ష్మి కూడా వెళ్తూ ఉంటారు. అలాగే జాను అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అమ్మ తులసి, ఏడవకమ్మా, అల్లుడు గారికి ఏం కాదు, ధైర్యంగా ఉండమ్మా అని చెప్పి లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసికి ధైర్యం చెప్తూ ఉంటారు. మరోవైపు సిద్ధు నామినేషన్ ఐటమ్ పూర్తవ్వగానే ఇందాకలా పలానా దగ్గర యాక్సిడెంట్ అయింది, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటో కనుక్కోమని చెప్పి వాళ్ళ పిఏకి చెప్తాడు. సార్, వాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుందంట, వాళ్ళ వాళ్ళు వచ్చి హాస్పిటల్కు తీసుకెళ్లారంట అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. ఏ హాస్పిటల్ అని సిద్ధు అడగటంతో పిఏ అడ్రస్ చెప్తాడు. ఇప్పుడే నేను ఆ హాస్పిటల్కు వెళ్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు డాక్టర్లు శ్రీకాంత్, వసుంధర, ఖుషీలకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే సుపర్ణిక చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. సుబ్బు, ఏడవకు సుబ్బు, ధైర్యంగా ఉండు అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య, అన్నయ్య, అమ్మ, అమ్మ ఇలా అవుతుందని అనుకోలేదు భార్గవ్ అని చెప్పి సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. సుపర్ణిక ఏంటి నిజంగానే వాళ్ళ అమ్మ పైన వాళ్ళ అన్నయ్య పైన ప్రేమ ఉందా? నేను సుబ్బు పర్మిషన్ తీసుకోకుండా అనవసరంగా ఇలా చేశానా? రేపటి రోజున నేనే ఈ పని చేశానని సుబ్బుకు తెలిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లు బయటికి వస్తారు. డాక్టర్, మా అన్నయ్యకు, మా అమ్మకు, మా ఖుషికి ఎలా ఉంది అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది.
24 అవర్స్ కాదు, అసలు మేము ఏం చెప్పలేము. వాళ్ళ లక్ బాగుంటే వాళ్ళు బ్రతుకుతారు, లేకపోతే లేదు, అంతా దేవుడి చిత్తం అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా అన్నయ్యను, మా అమ్మను, మా ఖుషిని బ్రతికించండి అని సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తున్నామమ్మా, మిగతాదంతా ఆ దేవుడు దయ అని చెప్పి డాక్టర్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు తులసి వాళ్ళ ఫ్యామిలీ ఏడ్చుకుంటూ హాస్పిటల్ దగ్గరకు వస్తారు. తులసి వాళ్ళ వెనకే సిద్ధు కూడా వస్తాడు. తులసి ఏడుస్తూ మేడం మేడం సార్కి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారు అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. ఇక తులసి కూడా ఐసీలో ఉన్న శ్రీకాంత్ని, వసుంధర్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, ఏంటి భగవంతుడా ఇలా చేశావు, నా అల్లుడికి ఇలాంటి పరిస్థితి ఎందుకు తీసుకొచ్చావు అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మీ కూతురికి కుజదోషం ఉండటం వల్లనే మా శ్రీకాంత్ బావగారికి యాక్సిడెంట్ అయింది అని చెప్పి భార్గవ్ అంటాడు. భార్గవ్, ఇప్పుడు ఆ మాటలన్నీ అవసరమా అని చెప్పి సుపర్ణిక అంటుంది. అది కాదు సుబ్బు, బావగారికి ఎప్పుడు కూడా ఇలా యాక్సిడెంట్ జరగలేదు కదా, ఏదో బాధలో అనేశాను అని భార్గవ్ అంటూ ఉంటాడు. ఇక సిద్ధు కూడా వచ్చి దూరం నుంచి చూస్తూ ఉంటాడు. సిద్ధు అనుకోకుండా తులసిని హాస్పిటల్లో చూసేస్తాడు. అంటే పెళ్లి కారుకి యాక్సిడెంట్ అయింది, నేను పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయికి కాబోయే భర్త అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. అయ్యో భగవంతుడా, పీటల మీద పెళ్ళి నా వల్లే ఆగిపోతుందా? అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ అమ్మాయికి న్యాయం చెయ్యాలి. అతనికి అసలు ఎలా ఉందో డాక్టర్ని అడిగి కండిషన్ తెలుసుకోవాలి అని చెప్పి సిద్ధు డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. డాక్టర్, యాక్సిడెంట్ అయిన కేసు ఒకటి వచ్చింది కదా, వాళ్ళకు ఎలా ఉంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, వాళ్ళు బ్రతకడం చాలా కష్టం సార్, కాకపోతే మా ప్రయత్నం మేము చేస్తున్నాము అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు పశ్చాత్తాపంతో ఏడుస్తూ ఉంటాడు. నా వల్ల 3 నిండు ప్రాణాలు పోతున్నాయి, అయ్యో భగవంతుడా, ఏంటయ్యా ఈ దుస్థితి అని సిద్ధు బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి కూడా ఏడుస్తూ అక్కడే హాస్పిటల్లో కూర్చుంటుంది. ఇక సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. భార్గవ్ పక్కకు వెళ్ళి నేను అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగింది, కానీ ఈ విషయం సుబ్బుకి తెలిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి అంతా సంతోషంగా ఉందనుకున్న సమయంలో ఇలా జరిగింది, మన తులసి జీవితం ఇలా అవుతుంది ఏంటండి? తులసి సంతోషంగా ఉంటుంది, మనకి మంచి రోజులు వచ్చాయని చెప్పి ఎన్నో కలలు కన్నాము. ఆ సమయంలో అల్లుడి గారికి యాక్సిడెంట్ అవ్వటం ఏంటండి, ఇక మన అమ్మాయి పరిస్థితి ఏంటండి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, ఇందాకలే మనం అనుకున్నాం కదా, మనం ఎవరికీ అన్యాయం చేయలేదు, మనకు చేతనైన వరకు మనం అందరికీ మంచి చేయాలని చూసాము. అలాంటిది మనకు ఆ దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చెయ్యడు లక్ష్మి, పద వెళ్ళి మన అమ్మాయికి ధైర్యం చెప్దాము అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా తులసికి చెరో పక్కన కూర్చొని, అమ్మ తులసి ఏడవకమ్మా, అల్లుడి గారికి ఏం కాదు, ధైర్యంగా ఉండు అని చెప్పి చెప్తూ ఉంటారు.
నానా, నిజంగా నాకు ఉన్న కుజదోషం వల్లే శ్రీకాంత్ గారికి ఇలాంటి దుస్థితి వచ్చిందా? అలా అని తెలిస్తే నేను శ్రీకాంత్ గారిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకునేదాన్ని కాదు నానా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ తులసి, అలా అనుకోకమ్మా, అలా అనుకోకు, బాధపడకమ్మా, ఏం కాదు అల్లుడు గారికి అని శ్రీనివాస్ ధైర్యం చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.